అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మా తమ్ముడు మంచి మామిడి పళ్ళ గురించి చెప్తున్నాడు, వినండి.
అయితే నా వీడియోకు కంటెంట్ దొరుకుతుంది.
ఇవి కీసరగుట్ట అవతల తోటకాడివి, న్యాచురల్ దొరుకుతాయి మామిడి పళ్ళు ఇవి, ఆర్గానిక్.
ఓకే ఓకే, ఏవి ఆర్గానిక్?
ఈ పండు తిన్న ఇవి కన్ఫర్మ్ తోటకాడివి,
బంగినపల్లి ఆర్గానికా?
బంగనపల్లి అమ్మ. ఈ పండు తిన్నోళ్ళు కిలో కొన్ని తినేవాళ్ళు ఇంకా ఐదు కిలోలు తింటారు.
ఓ ఓ,
మందులు వేస్తే ఎల్లో కలర్ వస్తుంది
మరి మీరు ఫ్రీగా ఇస్తే పది కిలోలైనా తింటాము.
ఖచ్చితంగా అమ్మా. ఈ ఈ మే నెల వచ్చిందంటే యాభైకి కిలో అమ్ముతాయి స్టార్టింగ్ కాబట్టి వంద రూపాయలు కిలో ఉంది.
ఇంత రేటు చెప్తే ఎలా చెప్పండి? ఓ,
చెట్టు పళ్ళు చాలా బాగుంటాయి ఇక్కడ తోటకాడివి.
అవైతే ఆర్గానిక్, మందులు వేయను అంటారు.
వెయ్యిని అంటారు. మందులు వేస్తేనేమో ఎల్లో ఉంటాయి, మందులు వేయకపోతే గ్రీన్ ఉంటాయి.
మరి మీరు ముందే చెప్పాలి కదా.
అదే మా పండు బాగుంటే ఒకసారి టేస్ట్ చేస్తే మీరే చెప్పగలుగుతారు.
Okay, it will be fine.
Fine Final fine.
ఇవి చెప్పండి.
హిమాయత్ పసంద్ అక్క, ఇది మామూలుగా బయటికి సేల్ అవుతుంది, అమెరికాకి అట్లా పోతుంది. మూడు వందలు కిలో ఉంటుంది. ఈ పండు తినాలా బయట వాళ్ళకి తెలవాలనకాసి రెండు వందలకి కిలో ఇస్తా.
ఓకే, కిలోకి రెండు.
కిలోకు రెండు వస్తే పండు మాత్రం అమృతం ఉన్నట్టు ఉంటుంది. రెండు వస్తాయమ్మా.
ఈ పాండ్స్ పౌడర్ డబ్బా చూడండి, పది రూపాయలది. దీని ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయిందండి, డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు. నేను అసలు ఇన్నాళ్ళు దీన్ని చూడనే చూడలేదు. మొన్న ఒకరోజు ఒక రెండు మూడు రోజుల కిందట సాయంత్రం బాగా చాలా ఉక్కగా ఉంది కదా, అసలు వేడి నీళ్ళతో స్నానం ఏదో చెయ్యాలి కాబట్టి చేయడం అంతే. చక్కగా వేడి నీళ్ళతో, ట్యాంక్లో ఉన్న వేడి నీళ్ళతో స్నానం చేశాక ఈ పౌడర్ రాసుకుందాం, ఎందుకో చిరాగ్గా ఉంది అని అనుకున్నానండి. కానీ డౌట్ వచ్చి ఎందుకో వెనకాల చూసేసరికి దీని ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయింది. అసలు విషయం ఏంటంటే అస్సలు పౌడర్ వాడనే వాడను నేను, పిల్లలు కూడా రాసుకోరు. అసలు ఇప్పుడు కాదండి, సుమారు పిల్లలు టెన్త్ నుంచి కూడా, టెన్త్ నుంచి మరి రాసుకోవడం మానేసారేమో గుర్తులేదు, కానీ నేను అంతే, ఎవ్వరికీ అసలు పౌడర్ రాసుకోవడమే అలవాట్లేదు. నిజంగా దీని ఎక్స్పైరీ డేట్ ఉంది, ఇంత పది రూపాయల వస్తువు ఇంత జాగ్రత్తగా తెచ్చాను ఇల్లు మారినప్పుడు అంటే నాకు నవ్వు వస్తుంది. పోనీ ఏదో పెద్ద అపురూపమైన వస్తువులాగా అది ఎప్పటి నుంచో అలాగే ఉంది. నిన్న చూశానమాట. ఈ మధ్య ఏంటంటే కంచి వెళ్లే ముందు అక్కడ చెన్నైలో అక్కడ బాగా తమిళనాడులో ఎండలు కదా అని సన్స్క్రీన్, మాయిశ్చరైజర్ సన్స్క్రీన్ అనమాట, అది తెప్పించాను. అది అయిపోయిందో ఇంకా కొంచెం ఉందో గుర్తులేదు. అదైతే బాగుంది. కాకపోతే చెన్నైలో అంతగా వాడాల్సిన అవసరం లేకపోయింది, వర్షాలు కదా బాగా కంచిలో అప్పుడు వెళ్ళినప్పుడు. అది చెప్పేది ఏంటంటే, నేను మొన్న పొద్దున్న ఇగో ఈ మామిడి పళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడే ఐబ్రోస్ చేయించుకోవడానికి వెళ్ళానమాట. అసలు ఇది కూడా అలవాటు లేదండి, నిజం చెప్పాలంటే మా ఇళ్లలో ఎవరికీ అలవాటు లేదు. అది తప్ప ఒప్ప అని కాదు, ఎవరిష్టం వాళ్ళది. నా నాకెలా అలవాటైందంటే ఇది నేను రెండు వేల పదకొండు ఆ టైంలో వైజాగ్లో శ్రీదేవి కేబుల్ నెట్వర్క్ అని అక్కడ అందులో న్యూస్ న్యూస్ రీడర్గా చేశానమాట. ఎక్కువ రోజులు కాదురండి, ఒక నెల రోజులు అంతే అనుకుంటా. తర్వాత ఏంటో అంతగా నాకు ఒక పది రోజులు గడిచేసరికి బాగా జ్వరం వచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంక వెళ్ళలేదు. అప్పుడు సరే మనం ఎలాగూ మేకప్లు అవి చేసుకోం కదా, కనీసం ప్రజెంటేషన్ బాగుండాలి కదా అని అప్పటి నుంచి ఐబ్రో థ్రెడ్డింగ్ అలవాటైందనమాట.
అసలు ఇంకా చెప్పాలంటే కాలేజ్ రోజుల్లో ఈ థ్రెడ్డింగ్స్ అవి అంత తెలియవు. బ్యూటీ పార్లర్స్ అవి కూడా అదేదో చాలా డబ్బున్న వాళ్ళు వెళ్ళాల్సిన ప్రదేశం అని ఎక్కడో ఒకటి అరా ఉండేవన్నమాట. అప్పుడేంటంటే కాలేజీలో ఉన్న తిన్నగా ఉండం కదా, ప్లక్కర్తో చేసుకోవచ్చు అని చెప్పి, అది కూడా మళ్ళీ అందులో సూక్ష్మంలో మోక్షం అన్నట్టు ప్లక్కర్ కూడా బ్లాక్ మెటలే వాడాలి, స్టీల్ది అయితే మళ్ళీ గుచ్చుకుంటుంది అని చెప్పి అటా ఇటా విని ఇంకెవరో ఇద్దరు ముగ్గురం అలా చేసేవాళ్ళం అనమాట, ప్లక్కర్తో చేసుకుంటే బాగుంటుందని. అయితే ఏంటంటే తర్వాత మే మా అత్తవారింటికి వచ్చినప్పుడు ఒకసారి మా ఆడపడుచు వాళ్ళు బజార్కి వెళ్తుంటే, వదిన ప్లక్కర్ ఒకటి తీసుకురండి అంటే, అంటే ఏమిటి అన్నారు. ఇలా ఇలాగా అంటే ఆవిడ ఏం చేశారు, వెళ్ళి వాళ్ళ నాన్నగారికి చెప్పారు. మా మావయ్య గారేమో మా వారితో చెప్పారట, అలాగా వీలైతే మానేమను, మంచిది కాదు, మంచిది కాదంటే మరే జైల్లో ఖైదీలకి అలా కనుబొమ్మలన్నీ గీసేస్తారు అని చెప్పారట. ఏమండి తర్వాత అంతకంటే ఫ్యాషన్గానే ఉన్నారండి అందరూ. కానీ ఏంటో ఇది తప్పు అని చెప్పారు. సరే ఎందుకు చెప్పారు అని చెప్పి మానేశానమాట. అప్పటి నుంచి ఇంకా అలవాట్లేదు. మళ్ళీ రెండు వేల పదకొండు టైంలో ఇగో ఈ శ్రీదేవి ఛానల్లో న్యూస్ చదివినప్పుడు అప్పుడు చేయించుకున్నాను. తర్వాత ఇంకా అందులో మానేసినప్పుడు అది కూడా మానేశాను. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఇక్కడ హైదరాబాద్లో మా అక్కకి సన్మానం అయిందనమాట. ఆ సన్మానం సందర్భంగా తను నేను వచ్చాము. అప్పుడు ఒకసారి చేయించుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంక నేను అసలు చేయించుకోనే లేదు, పెద్ద పట్టించుకోనే లేదు. తర్వాత మా అక్క కొడుకు పెళ్ళయింది, అన్నీ అయ్యాయి. ఏంటో అప్పుడు చేయించుకున్నాను లేదో గుర్తులేదు మరి. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక మళ్ళీ కనీసం ఏదో మేకప్లు అవి అవ్వకపోయినా కనీసం ఒక ప్రజెంటేషన్ ఉండాలి కదా అని చెప్పి అప్పుడు ఒకసారి రెండు నెలలకు ఒకసారి చేయించుకుంటూ వచ్చాను. మొన్న మొన్న బుధవారం పొద్దున్న అలాగే చాలా రోజు నెల రోజులు దాటిపోయింది. వెళ్తే స్వాతి తను అన్నారనమాట, కొంచెం లైట్గా మేకప్ చేసుకోవడం ఎలాగో మీకు చెప్తాను, చేసుకొని వీడియోస్ చేయండి అని. నిజమే, నాకు అలాగే అనిపిస్తుంది, కొంచెం నిద్ర లేక ఫేస్ కింద కళ్ళ కింద అది డల్గా అని. కానీ వద్దు స్వాతి, అస్సలు అలవాటు లేదు నాకు, కొంచెం అలవాటు చేసుకుంటే ఇంక అది లేకపోతే అస్సలు ముఖం చూడలేము, నాకు పౌడర్ కూడా అలవాటు లేదు అంటే తను అంటుందన్నమాట, బేబీ పౌడర్ వాడండి, అదైతే చాలా రోజులు ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది కదా ఎక్స్పైరీ డేట్ అని. ఇంకేమో మరి చూడాలి, ఏమో సర్టన్ ఏజ్ వచ్చాక మెయింటెనెన్స్ కూడా అవసరమేమో మరి తెలీదు. ఈ ఐబ్రోస్ చేయించుకోవడానికే నాకు తాతలు ముత్తాతలు కూడా దిగొస్తారు. ఏంటో అంత టైము బయటకు తయారై వెళ్ళడం, అంత టైం వెచ్చించలేనండి నేను. అయితే చెప్పొచ్చేది ఏంటంటే అప్పట్లో నాకు అలాగే అనిపించేది, ఐబ్రోస్ చేయించుకోవడంలో అంత తప్పే ఉంది అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట మొదట్లో. కానీ అప్పట్లో ఇంక అలా చెప్పలేం కదా.
ఈ కస్టర్డ్ తరచూ చేస్తుంటానని చెప్పాను కదా, మొన్న రాత్ర నిన్న రాత్రి మ్యాంగో కస్టర్డ్ చేశాను. అసలు ఆ మధ్య విశాలకి వెళ్ళింది అందుకేనండి. అంటే గ్లాస్ బౌల్స్, కొంచెం మిక్సింగ్ బౌల్ ఒకటి పెద్దది తీసుకుందాము, బాగుంటుంది కదా ప్రజెంటేషన్కి అని. కానీ నాకు అసలు ఏమీ నచ్చలేదు. ఒకటి నచ్చింది తీసుకున్నాను. తీసుకుంటే అదేంటి అక్కడ నూట తొంభై తొమ్మిది ఉంది, అతను రెండు యాభై తొమ్మిది చెప్పాడు. ఏ నాకేం వద్దు అంత కాస్ట్ అయితే అని వచ్చాను. మా పిల్లలు నవ్వుతారమ్మా అన్నీ మంచిది తక్కువలో రావాలంటే అవ్వదు అని. కాకపోతే నాకు రేట్ ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం పెద్ద బౌల్ కావాలి. ఇది అంత లేదనమాట, ఏదో కర్రీ బౌల్లా ఉంది. ఇంక తీసుకోలేదు. సరే అంతసేపు తిరిగాను కదా అని చెప్పి ఒక స్టీల్ కప్ తీసుకున్నాను అనమాట. ఈరోజు ఉదయం అండి ఈ గోమాతను చూడండి, మా ఇంటి ముందు చక్కగా పచ్చగడ్డి మేస్తుంది. అక్కడ పచ్చగడ్డి ఉండడం, ఆవు అది వెతుక్కుంటూ వెళ్ళడం నాకు చాలా ఆనందం వచ్చింది. అంటే ఎవరో తో అంటే ఎవరో మనుషులు తోలుకొని వచ్చారు, అమ్మ గోమాత వచ్చింది అంటారు వాళ్ళు. తోలుకొని మెడలో తాడు కట్టి తీసుకొస్తే రాదా అంటాను నేను. అయితే అతను కూడా అలా వదిలేయడం గోమాతని నాకు చాలా నచ్చిందండి. అతను పక్కన కూర్చున్నట్టున్నాడు ఎక్కడో, నేను చూడలేదు మరి. ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తున్నాను చూడండి. ఇందులో గ్రీన్ చీర నేను, ఈ ఆఖరికి ఉన్నది మా అక్క. మా అక్క పేరు కేకే భాగ్యశ్రీ అండి. స్వాతి, ఆంధ్రభూమి, ఈనాడు ఆదివారం చాలా పుస్తకాల్లో తనవి ఒక ఐదు వందల పైగా కథలు, ఒక ఇరవై ఐదు పైగా సీరియల్స్, నవల్స్ వచ్చాయన్నమాట. ఈ వీక్లీస్ అవి చదివే వాళ్ళు ఎవరికైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. మధ్యలో ఉన్న ఆవిడ నండూరి సుందరి నాగమణి గారని. ఆవిడ చాలా మంచి రచయిత్రి, చాలా రచనలు చేశారు. ఆవిడ ఆంధ్ర బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్గా లాస్ట్ ఇయర్ రిటైర్ అయినారు రిటైర్ అయ్యారనమాట. అప్పుడే ఫస్ట్ ఆవిడని కలవడం అనమాట. మనుషులంటే ఎంత ప్రేమో తెలుగు భాష అన్నా కూడా అంతే ప్రేమ ఆవిడకి. చాలా మంచి మనిషి అండి. జాగృతి మాసపత్రిక వాళ్ళు అప్పట్లో నవలల పోటీ పెట్టారనమాట. అందులో మా అక్కకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, పాతిక వేల రూపాయల బహుమతి. వాళ్ళు హైదరాబాద్ వచ్చి తీసుకోవాల్సిందంటే డబ్బులు ఎలాగైనా ఇచ్చేస్తారనుకోండి, మనకి ఇవ్వడం మానరు. కానీ సన్మానం అంటే అదొక గొప్ప కదా, అదొక ఆనందం కదా. అప్పుడు త్యాగరాయ గాన సభలో సన్మానం చేశారు. చాలా బాగా చేశారులేండి అప్పట్లో, చాలా నీట్గా చేశారు. ఆ సందర్భంగా అప్పుడు వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, అప్పట్లో ఇలా ఉండేదాన్ని అనమాట. పదేళ్ల కాలంలో ఎంత మార్పు వచ్చిందో అనుకున్నాను. అదిగో అప్పుడు చేసిన ఐబ్రోస్ అవి. ఆ రోజండి ఎలా అంటే ముందు రోజు రాత్రి ఆ ఫుడ్ వల్ల నాకు మర్నాడు చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. నిద్ర లేదు, ఇండైజెషను, అందుకే మొహం అలా ఉంది. పాపం మా మామయ్య గారి కోడలు పెసరట్లు చేసింది, అక్క తినండి అక్క అన్న, నాకు ఏమీ వద్దమ్మా నన్ను ఇలా వదిలి అని చెప్పి మధ్యాహ్నం అక్కడ సన్మాన సభ అంతా అయ్యాక అప్పుడు తిన్న అన్నం అనమాట. అందుకే మొహం చూడండి ఎలా ఉందో, దానికి తోడు ఎండాకాలం, మంచి ఎండాకాలం. సరేనండి, మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.